మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం నూట ఎనభై ఎనిమిది. రోగ పర్వత దంభోళి. డిసెంబర్ ఎనిమిదవ తేదీ రాత్రి సోదరులు శ్రీ కాశీరావు గారి అమ్మాయి అపర్ణ వివాహం అమ్మ సన్నిధిలో అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఇరవై రోజులు పైగా రోగగ్రస్తయ్యి ఎంతో బాధను అనుభవించిన అమ్మ తన సాన్నిధ్య సౌభాగ్యాన్ని ప్రసాదించి వధూవరులను ఆశీర్వదించిన మనోజ్ఞమైన దృశ్యం అందరికీ ఆనందాన్ని కలగజేసింది. అమ్మ చరిత్ర తెలిసిన వారికి, కాలప్రవాహంలో అమ్మతో పాటు అదే పడవలో ప్రయాణం చేసేవారికి ఇటువంటి ఘట్టాలు అత్యంత సహజంగానే అనిపించినప్పటికీ, ఎప్పటికప్పుడు అమ్మ వ్యాధి సర్పద్రష్ట అయినప్పుడెల్లా గుండెలు అవిసిపోయేటట్లు అందరికీ భయాందోళనలే. ఈ భయాందోళనలకు అమ్మను గురించిన విశ్వాసానికి సంబంధం లేదు. ఈ భావాలు సామాన్యంగా పరస్పర విరుద్ధమైనవైనా మన హృదయ మందిరాల్లో అటువంటి క్లిష్ట సమయాల్లో మాత్రం ఒకదానికొకటి ఏమాత్రం అపకారం చేసుకోకుండా సహజీవనం చేస్తాయి. ఇది ఆనాటి చిదంబరరావు తాతగారి నుండి ఈనాటి చిన్న చిన్న పిల్లల వరకు కనిపిస్తూనే ఉన్నది. అమ్మ సృష్టి స్థితి లయకారిణి అని, శ్రీ రాజరాజేశ్వరి అవతారమని, సర్వవ్యాధి ప్రశమని అని, రోగపర్వత దంభోళి అని మనకు తెలుసును. అయితేనే అమ్మకు జబ్బు చేస్తే మనకు కలవరం. అమ్మ బాధపడుతుంటే చూడలేము. అగ్నికి చెదలు పట్టినట్లుగా, సూర్యుడి చుట్టూ చీకట్లు కమ్మినట్లు మృత్యుంజయ, భిషగ్బరేశ్వరి, సర్వజీవ సంజీవని, అమృత సాగర అయిన అమ్మకు దుస్సహ వ్యాధులు, దుర్భర బాధలు, మనకు తీవ్ర మనస్తాపము, ఆందోళన. దండాలంటే చాలు మన గండాలు గట్టెక్కించు సర్వేశ్వరికి జీవితంలో అనుక్షణము ఒక గండమే. జీవిత తరంగిణిలో అడుగడుగునా సుడిగుండమే. అయితేనేం అమ్మ దృష్టిలో వ్యాధులు సంతానమే, బాధలు దైవస్వరూపాలే. ఒక సందర్భంలో అమ్మన్నది, గడ్డ కూడా బిడ్డే అని. ఎప్పుడూ ఏదో వ్యాధితో బాధపడే అమ్మతో ఒకనాడు సుబ్బయ్య అన్నయ్య అన్నాడు, నువ్వు ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నావు తల్లి? ఇవాళ జ్వరము, రేపు ఇంకొకటి, ఎప్పుడూ జబ్బులుండాల్సిందే కదా అని. అవును సుబ్బయ్య, మీరు కూడా ఎప్పుడూ నా దగ్గర ఒక్కరే ఉంటున్నారా? ఒక్కొక్కరు కొంతకాలం ఉంటున్నారు, అట్లాగే అవిని అన్నది అమ్మ అతి నిర్లిప్తంగా. ఎంత అన్యాయంగా అన్నావమ్మా, మేము జబ్బులు ఒకటే అనేగా అని గోపాలన్నయ్య ఆశ్చర్యపోయాడు. అవునురా, మీరు లేనప్పుడు అవి ఉండవు అని అమ్మ అన్నయ్య ఆశ్చర్యం నుండి ఒక సత్యాన్ని వెలువరించింది. అమ్మకు ఈ వ్యాధులేమిటి, ఈ బాధలేమిటి అని అర్థం కాక అయోమయంలో పడిపోయే మనకు అమ్మ వెలువరించిన ఈ సత్యం మనకు కొంత సహాయకరవుతుంది. మన ఆలోచన పథంలో వెలుగును ప్రసారిస్తుంది.
అనేకులు అవతార పురుషులు, సిద్ధ వ్యక్తుల వలె అమ్మ కూడా తన బిడ్డలనండి, భక్తులనండి, తనను ఆశ్రయించిన కొందరి వ్యాధులను, బాధలను తాను స్వీకరించి వారికి వ్యాధి నివారణను, బాధోపశమనాన్ని ప్రసాదిస్తున్నట్లు మనలో అనేకులకు అనుభవం ద్వారా అవగతమే. మరో వ్యక్తిపై ఏ మనిషికైనా ఎంత ప్రబలమైన అనురాగం ఉన్నప్పటికీ మనిషి యొక్క సానుభూతి వాక్కు వరకే పరిమితం. నీ కష్టాన్ని నేను పంచుకుంటున్నాను అని మనిషి అనగలడు గాని వాస్తవంగా ఏమీ పంచుకోలేడు. ఒక్క సిద్ధపురుషులు మాత్రమే అందుకు సమర్థులు. మహాత్ముల చరిత్రలు మనకిందుకు సాక్ష్యమిస్తాయి. వారు నిజంగానే క్రియాత్మకంగా మన బాధలను పంచుకోగలరు. ఒక్కొక్కప్పుడు పూర్తిగాను స్వీకరించగలరు. వారి అనుగ్రహం అఘటనా ఘటన సమర్థమైంది. అమ్మ జీవితంలో ఇటువంటి సంఘటనలు అనేకం మనం చూడవచ్చు. సోదరుడు శ్రీ రామరాజు కృష్ణమూర్తి జీవితంలో బాగా నైరాశ్యం చెంది ఆత్మహత్య చేసుకోవాలని ఉద్దేశించి గుంటూరులో వాళ్ళ ఇంట్లో ఎలక్ట్రిక్ కరెంటు పట్టుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో జిల్లెలమూడిలో ఉన్న అమ్మ తన చేతిని బలంగా విదిలించింది. ఆ చేతి విదిలింపు అప్పుడు అమ్మ సన్నిధిలో ఉన్న కొమ్మూరు డాక్టర్ గారికి తగిలింది. శ్రీ రామరాజు కృష్ణమూర్తి మరణం నుంచి తప్పుకున్నాడు. తర్వాత కూడా కృష్ణమూర్తి రెండు మూడు పర్యాయాలు ఆత్మహత్యా ప్రయత్నం చేసి విఫలుడయ్యాడు. ఒక రోజున జిల్లెళ్ళమూడి వచ్చి అమ్మతో అన్నాడు, నువ్వేమీ సహాయం చేయవు, కనీసం చద్దామన్నా చావనీయవు అని. ఒక రోజున ఆవరణలో మల్లికార్జునుణ్ణి ఎద్దు తొక్కింది. ఆ సమయంలో అమ్మ గుండె నొప్పితో గిలగిల్లాడింది. మల్లికార్జునుడికి ఏమీ బాధ కలగలేదు. ఎద్దు తొక్కినప్పుడు అతను అమ్మా అమ్మా అని ప్రార్థించాడట. ఇటువంటి సంఘటనలను ఎన్నింటినో ప్రత్యక్షంగా చూసిన శ్రీ అదరాపురపు శేషగిరిరావు అన్నయ్య బాధతో విలవిల్లాడుతూ మందుబిళ్ళలు వేసుకోవడానికి సందేహిస్తున్న అమ్మను ఒకనాడు అడిగాడు, నేను మందుబిళ్ళలు వేసుకుంటే నీకు నొప్పి తగ్గుతుందా అమ్మా అని. నీవు బిళ్ళలు వేసుకుంటే నాకు తగ్గదు, నేను వేసుకుంటే నీకు తగ్గుతుంది అని అమ్మ ఆనాడు నిర్ద్వంద్వంగా ప్రకటించింది. ఒకనాడు చీరాలలో ఒక సోదరుని కలిశాను. అతని సంభాషణలో అతనికి అమ్మపై గల అపారమైన భక్తిని, అచంచలమైన విశ్వాసాన్ని గమనించి నేను ఆశ్చర్యపోతుండగా ఒక విషయం చెప్పి అతడు నన్ను ఏడిపించాడు. అతడు అతని గదిలో గల అమ్మ ఫోటోకు రోజు దండం పెడతాడట. కానీ అతనికి ఏమాత్రం జ్వరం తగిలినా, మరెందువలన ఏ కించిత్ బాధ కలిగినా అతను ఆ గదిలోకే వెళ్ళడట. వెళ్ళినా ఆ బొమ్మ వంక చూసేటప్పుడు కానీ, దండం పెట్టుకునేటప్పుడు కానీ తన మనసులోకి అమ్మా బాధపడుతున్నాను అన్న భావం వస్తే బిడ్డలపై వాత్సల్యం గల అమ్మ తన బాధను తీసుకుని బాధపడుతుందన్న ఆలోచనతోనట. ఆ విషయం చెబుతూ మన ఆహార విహార విషయాల్లో దోషాల వల్ల, మన పూర్వజన్మ దుష్కృత ఫలితాల వల్ల మనకు వ్యాధులు సంక్రమిస్తాయి. అటువంటప్పుడు ఆ బాధలు మనమే అనుభవించడం న్యాయం. ఆ అనుభవాల్లోని ఆనందం మనకును, ఆ అనుభవ దుష్ఫలితం అమ్మకునా? ఇదే న్యాయం? మనం చేసుకున్న దానికి అమ్మెందుకు బాధపడాలి? ఆమెకేమీ ఆహార సుఖము లేదు, విహార సుఖము లేదు. సుఖాలు మనం అనుభవిస్తున్నాం, బాధలు అమ్మ అనుభవిస్తున్నది. అందుకే అమ్మను చూస్తే నాకెంత భక్తో అంత జాలి. ఇందరి బాధలను తాను ఎప్పుడూ అనుభవిస్తూ ఉంటుంది పిచ్చి తల్లి. ఈ విషయం తెలిసి అమ్మా నా వ్యాధిని తొలగించు, నా బాధను తగ్గించు అని అమ్మను వేడుకొనడం దుర్మార్గం కాదు అని అతడు నన్ను ప్రశ్నించాడు. అతని కళ్ళు చెమర్చడం చూసిన నాకు దుఃఖం ఆగింది కాదు. నిజమే, ఒక క్రియకు కలిగే ఫలితం ఎవరో ఒకరు అనుభవించవలసిందే. బిడ్డలపై ప్రేమతో అమ్మ ఆ ఫలితాలను తాను స్వీకరించి లాంఛనప్రాయంగానైనా దానిని తాను అనుభవించి దాని నుంచి తన సామర్థ్యం వల్ల తాను విముక్తిని పొందుతున్నది, బిడ్డలకు విముక్తిని అనుగ్రహిస్తున్నది. November December nineteen eighty four. వ్యాసం నూట ఎనభై తొమ్మిది. సంకల్పమే సంసారం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ఇరవై రెండవ తేదీన ఉదయం సోదరుడు రవి ఇంటికి అమ్మ వచ్చింది. ఒక కుమారునింటికి తల్లి రావడంలో విశేషమేమీ లేకపోయినా మన అందరి అమ్మ రవి ఇంటికి రావడం విశేషమే. అమ్మ ఎవరింట తన శ్రీచరణం మోపినా అది అక్షరాల వారి అదృష్టమే. జన్మలనేవే ఉంటే అది ఎన్ని జన్మల సుకృతానికో ఫలమై ఉంటుంది. అమ్మ రాక అమృత వర్షమే. జగత్తంతా అమ్మ సంతానమే అయినా సాక్షాత్తు అమ్మ గర్భ సంజాతులు, అమ్మ దివ్య రక్తమాంసాలను పంచుకుని పుట్టిన బిడ్డలు ముగ్గురు. అందులో ఇద్దరు మగబిడ్డలు, ఒకరు ఆడబిడ్డ. ఆమె హైమవతి. హైమవతిని అమ్మ జగత్తుకు అంకితం చేసింది. ఆమె నేడు లోకారాధ్య దేవత అయింది. ఆమె సుప్రతిష్ఠిత అయిన క్షేత్రమే హైమాలయమై వెలుగొందుతోంది. అమ్మ కుమారుడు సుబ్బారావు జిల్లెళ్లమూడి గ్రామ సర్పంచ్. జిల్లెళ్లమూడిలోనే సకుటుంబంగా నివసిస్తున్నాడు. రవి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్. ప్రస్తుతం జిల్లెళ్లమూడి శాఖలోనే పనిచేస్తున్నాడు. ఇద్దరు అన్నదమ్ములు వారి వారి కుటుంబాలతో వేరువేరుగా నివసిస్తున్నారు. జిల్లెళ్లమూడిలో అమ్మ ఆధ్వర్యంలో నడిచే సంస్థకు సంబంధం లేకుండా వారి వంట వారు చేసుకుంటూ ఉంటారు. నాన్నగారు అంటూ ఉండేవారు, సంస్థ నుండి మనం పైసా కూడా తీసుకోకూడదు, మనకు చేతనైనంతలో సంస్థకు సహాయపడాలి అని. ఇప్పుడు అదే విధానం.
కొడుకులు కోడళ్ళు రోజు అందరిలాగానే అమ్మ వద్దకు వస్తారు, నమస్కారం చేసుకుంటారు. వాళ్లకు అవకాశం ఉన్నంతలో అమ్మ సేవ చేసుకుంటారు. అందులోనే వాళ్ళకెంతో ఆనందము, తృప్తి. కుటుంబ పరిస్థితుల వల్ల కానీ, అమ్మకు విశాల విశ్వంతో గల సన్నిహిత సంబంధం వలన కానీ, అమ్మకు గల బహుముఖ బాధ్యతల వలన కానీ అమ్మకు కన్నబిడ్డతోటి అనుబంధం పెద్దగా లేదనే చెప్పాలి. అంతరంగికంగా ప్రేమానురాగాలు ఎంత ప్రబలంగా ఉన్నప్పటికీ భౌతికంగా బిడ్డలకు అమ్మ సాన్నిహిత్యం లుప్తమైంది. సుబ్బారావుకు ఇద్దరు ఆడపిల్లలు, రవికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఈ పిల్లలందరూ ఎల్లప్పుడూ బామ్మ బామ్మ అంటూ అమ్మ చుట్టూ తిరుగుతారు. వాళ్ళకి బామ్మతో ఎంతో చనువు. అమ్మ మంచం ఎక్కి తొక్కుతారు, అమ్మ పక్కలో పడుకుంటారు, అమ్మతో ఆడుకుంటారు. తమాషా, అమ్మంటే ఎంత చనువో అమ్మపై అంత భక్తి కూడా. అంత చిన్న వయసులో వాళ్ళు అమ్మ పట్ల చూపే భక్తి చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. అమ్మకు కూడా వాళ్ళంటే ఎంత వాత్సల్యమో. వాళ్లతో అమ్మకు మంచి కాలక్షేపం, వాళ్లతో ఆడుకోవడం అమ్మకు ఆనంద సందాయకం. ఇటీవల హఠాత్తుగా అమ్మ కొన్నాళ్ళు రవి ఇంట్లో ఉంటాను అని తన అభిష్టాన్ని వ్యక్తం చేసింది. మరి వాళ్ళు ఉండే చిన్న ఇంటి భాగంలో అమ్మ ఉండడం అంటే చాలా కష్టమైన పనే. అందుకని శ్రీ విశ్వజనని పరిషత్ వెంటనే ఆలోచించి రవి ఇంటిపైన మొదటి అంతస్తును నిర్మించడానికి సంకల్పించి అతి శీఘ్రంగా అత్యల్పకాలంలో భవన నిర్మాణం చేయగలిగింది. ఇరవై రెండవ తేదీన అమ్మ ఆ ఇంటికి వచ్చింది. అమ్మ రావడం అంటే ఆ ఇంటికి ఒక వెలుగు రావడం, ఒక మహాభాగ్యం రావడమే కదా. అమ్మ ఆగమనం గృహస్థు తపస్సిద్ధికి నిదర్శనం. ఆ మహాభాగ్యానికి పరదేవతకు స్వాగతం చెప్పడం అంటే సాధారణ విషయమా? అందుకే భక్తి శ్రద్ధలతో రవి దంపతులు ఎన్నో ప్రత్యేకమైన అందమైన ఏర్పాట్లు చేశారు. ఆ ఉత్సవానికి ఎందరో విచ్చేశారు. వారిలో స్వామి అమృతానంద ఒకరు. వారి వెంట వారి కుమారుడు శిష్యుడు అయిన హనుమంతరావు ఉన్నారు. వారు అమ్మతో మాట్లాడుతూ, నేను నా భార్యను పిల్లలను వదిలి స్వామివారితోనే ఉంటున్నాను అన్నారు. అమ్మ వెంటనే, ఎందుకు వాళ్లను వదిలేయగలిగావు కానీ స్వామిని ఎత్తుకున్నావు కదా, నీకేం బరువు తగ్గింది అని ప్రశ్నించింది. అవును, స్వామి బాధ్యతతో పాటు ఆశ్రమ బాధ్యత, పరిమితమైన కుటుంబ బాధ్యతను వదిలి అపరిమితమైన ఆశ్రమ బాధ్యతను స్వీకరించడం తుంగను దింపి మొద్దును ఎత్తుకోవడమే కదా. తెనాలి వాస్తవ్యులు ప్రఖ్యాత పండితులైన శ్రీ మూల్పూరు సుబ్రహ్మణ్యం శాస్త్రి గారితో మాట్లాడుతూ అమ్మ ప్రవచించింది సంకల్పమే సంసారం అని. మన అభిప్రాయం సంసారం అంటే భార్యాభర్తలు, సంతానము అని. కానీ ఇది ఉపరితల స్పర్శ. అమ్మ తన అసాధారణ స్వభావాన్ని అనుసరించి విషయం లోతుల్లోకి వెళ్ళి అద్భుతమైన సత్యాన్ని ప్రకటించింది.
మనకు కలిగే ఆలోచనలు, భావాలు ఇవే బాధ్యతలు మన నెత్తికెత్తేవి. ఈ బాధ్యతలే నిజమైన సంసారం. మరి ఈ సంసార సాగరాన్ని తరించడం ఎట్లా? సంకల్పాల నుండి విముక్తుడు కావాలి. అది సాధ్యమా? సముద్రంలో అలలు ఎట్లా అణగవో మనిషిలో ఆలోచన తరంగాలు అంతే. ఆలోచనలు మారుతూ ఉండడమే కానీ ఆలోచనలకు మరణం లేదు. అయితే సంసార తరణం, సంకల్పరాహిత్యం ఎప్పుడూ? అమ్మ మార్గ ప్రబోధం చేసింది. సంకల్పాలు లేని స్థితి ఎప్పుడూ సాధ్యం కాదు. తనకు వచ్చే సంకల్పాలకు తాను కర్తను కానని, సంకల్పాలన్నీ దైవ సంకల్పాలని తెలుసుకొనడమే సంకల్పరాహిత్యమట. సంకల్పాన్నే అమ్మ దైవమని కూడా నిర్వచించింది. ఒక ప్రసంగంలో ఒకరు దైవ సంకల్పం అంటే దైవ సంకల్పం కాదు, సంకల్పమే దైవం అని అమ్మ సవరించింది. మనకు అనేక సంకల్పాలు వస్తూ ఉంటాయి. అందులో కొన్ని సఫలమవుతాయి, కొన్ని విఫలమవుతాయి. సఫలమైతే ఆనందిస్తాము, విఫలమైతే దుఃఖిస్తాం. ఈ సుఖదుఖాలు, ఆలోచనలు మనం అనుకున్నప్పుడు, ఆలోచనలు దైవాన్ని అనుకున్నప్పుడు జయాపజయాలు కూడా దైవానివి. మనం నిమిత్త మాత్రలం అవుతాం. అప్పుడు సుఖదుఖాలకు తావులేదు. ఆ నిర్లిప్త స్థితియే స్థితప్రజ్ఞత్వం. అదే ఆ మానవ జీవిత పరమావధి. అమ్మ ప్రవచనము, ప్రబోధము మనను జీవిత గమ్యానికి చేరుస్తున్నవి. మరొక సందర్భంలో అమ్మ చేసిన ప్రకటన మన దృక్పథంలోనే పరిణామం తెస్తున్నది. కంటకావృతమని మనం భావించే జీవన మార్గాన్ని అమ్మ పూలబాటగా చేస్తున్నది. మనం చేసే ప్రతి పని దైవసేవ అనుకొనగలిగితే ఆధ్యాత్మిక సాధనకు సంసారం ఏనాడు ప్రతిబంధకం కానేరదట. ఆధ్యాత్మిక మార్గంలో పయనించే సాధకుడు సంసారానికి ముఖద్వారమైన వివాహం అంటేనే భయపడిపోతున్నాడు. అమ్మా, నీకీ పెండ్లెందుకు అని అమ్మతత్వాన్ని అవగాహన చేసుకున్న ఒక భక్తుడు ప్రశ్ ప్రశ్నిస్తే, పెండ్లిలో ఒక పెద్ద పులి ఉందని భయపడే వాళ్ల భయం పోగొట్టడానికి నేను ఈ పెండ్లి చేసుకుంటున్నాను అని అమ్మ ఇచ్చిన సమాధానం ఎందరికో కనువిప్పు కలిగించగలదు. అమ్మ జీవితాన్ని పరిశీలిస్తే గృహస్థాశ్రమానికి, కుటుంబ జీవితానికి అమ్మ ఎంత గొప్ప విలువను ఇస్తుందో మనకు అవగతమవుతుంది. ఎందరో అమ్మను సన్యాసినిగా, కాషాయ వస్త్రధారిణిగా ఊహించుకుంటారు. వారికి అమ్మ గృహిణిగా, కుటుంబినిగా మామూలుగా చీర కట్టుకుని, తలదువ్వుకొని, చేతులకు గాజులు వేసుకుని, నుదుటన బొట్టు పెట్టుకుని పెద్ద ముత్తైదువుగా దర్శనమిచ్చి ఆశ్చర్యపరుస్తుంది. సారం లేని సంసారం అని అందరూ విరక్తిని ప్రకటిస్తుంటే సంసారాన్ని అమృత కాసారం అని అమ్మ ప్రస్తుతిస్తున్నది. సంసార భయాన్ని గురించి వివరిస్తూ అమ్మ దానిని రజ్జు సర్ప భ్రాంతి అని వర్ణించింది.
గృహస్థాశ్రమాన్ని గురించి కూడా అమ్మకు ఎంతో ఉన్నతమైన అభిప్రాయం. తురీయాశ్రమం అని సన్యాసాన్ని శాస్త్రాలు అభివర్ణిస్తుంటే అన్ని ఆశ్రమాలకు ఒకటే విలువ అని అమ్మ ఎలుగెత్తి చాటుతున్నది. గృహస్థాశ్రమానికి అర్హతనిచ్చే పెండ్లన్నా అమ్మకెంతో ఇష్టం. అందుకే అమ్మ తన అమృత హస్తంతో ఎన్నో వివాహాలు ఆనందంగా జరిపించింది. ఒక యువకుడు బ్రహ్మచర్యం నుండే సరాసరి సన్యాసం తీసుకోవాలని ఆలోచిస్తుండగా అతని బంధువులు అతన్ని అమ్మ వద్దకు తీసుకుని వచ్చారు. సంసారంలో ఉండి ఆధ్యాత్మిక సాధన చేయడం, కోటలో ఉండి యుద్ధం చేయడం, సన్యాసంలో ఉండి ఆధ్యాత్మిక సాధన చేయడం, కోట విడిచి యుద్ధం చేయడం అని అమ్మ హితోపదేశం చేసింది. ఆధ్యాత్మిక సాధన చేసుకునే స్త్రీ తన భర్తను బిడ్డలను బంధాలుగా అభిప్రాయపడుతుంటే అమ్మ భర్తను బిడ్డలను కూడా దైవస్వరూపాలుగానే అభివర్ణిస్తూ వాళ్లను సాధనా మార్గంలో ధ్యేయమూర్తులుగా చూపిస్తున్నది. పరమార్థాన్ని సాధించడానికి విరక్తినే ఏకైక మార్గంగా మనం భావిస్తుంటే పరిమితమైన అనురక్తిని సర్వత్రానురాగంగా పరివ్యాప్తం చేసుకొనమని ఉపదేశిస్తూ దానినే నిజమైన విరక్తిగా, వైరాగ్యంగా అమ్మ అభివర్ణిస్తున్నది. అందువల్లనే అమ్మ విశ్వకుటుంబినిగా జగదారాధ్య అయింది. జనవరి నైన్టీన్ ఎయిటీ ఫైవ్. జయ హో మాతా.